హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు August నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జీతాలు పెన్షన్లు సిఎఫ్ఎంఎస్ సైట్లో శాలరీ బిల్లులు అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఒకసారి గమనించాలి. ఇక సిఎఫ్ఎంఎస్లో పెన్షన్ బిల్లులు కూడా అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఇక సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. మొత్తానికైతే బిల్లులో కనుక స్టేటస్ గమనించినట్లయితే చాలా వరకు బిల్లులు అయితే బిల్ not approved మరియు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. సిఎఫ్ఎంఎస్ నుండి ఒక అలర్ట్ కూడా రావటం జరిగింది. ఈహెచ్ఎస్ మెడికల్ బిల్స్ కూడా అప్లోడ్ అయితే చేసుకున్నట్లయితే వెంటనే జమ కావడం అయితే జరుగుతుంది అని చెప్పి, ఇక పెన్షన్ల బిల్లులకు సంబంధించి నెలాఖరులు అయితే డౌన్లోడ్ అయితే అవుతాయండి పే స్లిప్స్. ఖచ్చితంగా వారు కూడా పెన్షన్ ఒక ప్లే స్లిప్ డౌన్లోడ్ చేసుకొని గమనించాల్సి ఉంటుంది. ఏమైనా మార్పులు ఉంటే ఎస్టీఓ గారి చేత సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ముందుగా అప్లోడ్ చేసిన బిల్లులు ముందుగా జమ అవుతాయి. ఈసారి 1వ తేదీనే జీతాలు పెన్షన్లు ఎక్కువ స్థాయిలో, 2వ తేదీ పూర్తి స్థాయిలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.